ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సమర్థ సద్గురు అక్కలకోట నివాసి స్వామి సమర్థ గురుభ్యో నమః. అందరికీ సాయిరామండి. ఈరోజు మనం అక్కలకోట నివాసైన శ్రీ స్వామి సమర్థ గురించి తెలుసుకుందామండి. ఇది కోటంరాజు శ్రీనివాసరావు గారు వారి మాటల్లో చెప్తున్నారు. వారు రచించిన గ్రంథం ఇది. వారి ఇంటి దైవము శ్రీ షిరిడి సాయిబాబా వారి అనుగ్రహంతో అక్కలకోట నివాసి శ్రీ స్వామి సమర్థ అని ఈ గ్రంథాన్ని రచించడం జరిగింది. అల్లా అచ్చా కరేగానే సాయి సచ్చరిత్రాన్ని పూర్తి చేసుకుని కొన్ని రోజులకు ఒక అనుభవం కలిగిందట వారికి. ఆ అనుభవము తప్పక చెప్పాల్సింది కాబట్టి ఇక్కడ చెప్తున్నాను అని చెప్పి వారి మాటల్లో ఉన్నది. ఒకరోజు బాబాకు హారతిచ్చిన తర్వాత శ్రీ స్వామి సమర్థ అక్కలకోట మహారాజు గారి ఫోటో వద్ద హారతిని చూపిస్తుండగా ఎప్పుడూ కోపంతో రుద్రరూపంతో కనిపించే ఆ స్వామి సమర్థ ఆనాడు చిరునవ్వు నవ్వుతూ దర్శనమిచ్చి, నా చరిత్రము ఎప్పుడు రాస్తావు అని ప్రశ్నించారట. ఇది నా మనసులో కలిగిన భావనో లేక ఆ విధంగా నాకు అనిపించిందా అనే సందేహాన్ని కలిగి దాన్ని గురించి పట్టించుకోవటం మానేశారట వీరు. కొన్ని రోజుల తర్వాత ఉదయం లేవగానే మళ్ళీ అదే ప్రశ్న శ్రీ స్వామి సమర్థ ఆదేశించింది అని కలుగుతూనే ఉందంట. 2-3 రోజులు అలాగే రావటం వల్ల 24/10/2010 నాడు బాబాని ఇట్లా ప్రార్థించారట వారు. నా ఈ అనుభూతి అనుభవము నిజమా లేక భ్రాంతే? ఒకవేళ అది నిజమైతే సాయి నీ యొక్క ఆజ్ఞగా భావించి ఆ గ్రంథాన్ని మొదలు పెడతాను నేను. అయితే అది నీ ఆజ్ఞ ప్రకారం అయితే అల్లా అచ్చా కరేగా అనే గ్రంథంలో సాయిని తలుచుకుని తీస్తాను. ఆ పుస్తకంలో వచ్చిన పేజీ శ్రీ స్వామి సమర్థ అక్కలకోట స్వామి వారి లీల మరియు శ్రీ సాయిబాబా శ్రీ స్వామి సమర్థ ఒక్కరేననే 64-65 పేజీల్లో వ్రాయబడింది. ఆ పేజీలు వస్తే తప్పక మొదలు పెడతాను అని తలుచుకొని ఆ అల్లా అచ్చా కరేగా శ్రీ బాబా వ్రాయించిన గ్రంథాన్ని తీసి ఇక స్వామిని తలుచుకొని పేజీ తీశారు. వారు ఆ పేజీ తీయటంతోనే 64-65 పేజీలే రావటము శ్రీ షిరిడి సాయిబాబా వారు వారిని అనుగ్రహించారని ఈ గ్రంథం ఆనాడే అంటే 24/10/2010ని ప్రారంభించి కార్తీక మాసం పౌర్ణమి రోజున అంటే 21/11/2010న శ్రీ స్వామివారి అనుగ్రహంతో ముగిసింది. అంటే నెల రోజులు కూడా పట్టలేదండి ఈ గ్రంథం రాయటానికి వారికి. అక్కలకోట నివాసి స్వామి సమర్థ అనే పేరు కూడా శ్రీ సాయిబాబా వారు నిర్ణయించి వచ్చింది. ఈ గ్రంథము వారి తల్లిదండ్రులైన శ్రీమతి కోటంరాజు బాల త్రిపుర సుందరి మరియు శ్రీ కోటంరాజు జనార్దన్ రావు గారికి అంకితం చేశారు. ఎందుకంటే వారి తల్లిగారు 2005వ సంవత్సరం ఆగస్టు 21న పరమపదించారు. అదే సంవత్సరం నవరాత్రులలో మొట్టమొదటిసారిగా అక్కలకోటకు వెళ్ళినప్పుడు అక్కడ ఒక స్వప్నం వచ్చిందంట. స్వప్నంలో మా అమ్మ మార్కెట్లో మాతో పాటుగా తిరుగుతూ ఒక్కసారిగా స్వప్నంలో అదృశ్యమయ్యారట. నేను నా సోదరుడు అమ్మ కోసం విచారిస్తుంటే స్వప్నంలోనే శ్రీ స్వామి సమర్థ సమాధి కనిపించి ఆ సమాధి నుండి మా అమ్మ మాటలు వినిపించాయి. అవి ఏంటంటే, నా గురించి విచారించకండి, వెతక్కండి, నేను శ్రీ స్వామి సన్నిధిలో ఎంతో ఆనందంగా ఉన్నాను. ఈ విషయం ఇంట్లో వారికి అందరికీ చెప్పమని చెప్పిందంట. ఆ కల వెంటనే ముగిసింది. కళ్ళు తెరిచి చూసేసరికి అక్కలకోటలో నేనున్న రూములో ఎదురుగా గోడలకు వేలాడుతున్న శ్రీ స్వామి సమర్థ ఫోటో కనిపించిందట వారికి. ఇంకొక కారణం ఏంటంటే, 5 సంవత్సరాల క్రితం మొట్టమొదటిసారిగా శ్రీ స్వామి సమర్థ చరిత్రాన్ని ఇంగ్లీష్లో మరి తెలుగులో చదివారట. ఆ గ్రంథాలు చదివిన తర్వాత మరెన్నో గ్రంథాలు ఊహించనివి చదివారట వారు. శ్రీ స్వామి సమర్థ చరితం చదువుట ముగిసిన తర్వాత భారీ వర్షం పడుతుంటే వారి ఇంటి గేటుకి ఏదో ఒక రాయి తగిలి పెద్ద శబ్దం రాగా వెళ్ళి చూస్తే అక్కడ శివలింగం రూపంలో ఒక పెద్ద సాలగ్రామం వంటి రాయి లోపల పడి ఉందంట. అయితే శ్రీ స్వామి సమర్థ ఆ రూపంలో వచ్చారని తలచి మా పూజామందిరంలో, వారి పూజామందిరంలో ఆ రాయిని పెట్టుకున్నారట. మా అమ్మగారి జన్మదినము, శ్రీనివాసరావు గారి వారి అమ్మగారి జన్మదినము 13 డిసెంబర్ కాబట్టి ఆ సందర్భంగా అక్కలకోట నివాసి శ్రీ స్వామి సమర్థ అనే ఈ గ్రంథము శ్రీ స్వామివారి అనుగ్రహంతో, శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆజ్ఞతో మా పూజ్య గురుదేవులు శ్రీమాన్ మహాభాష్యం రంగాచారి గారు సంపూర్ణ ఆశీస్సులతో వ్రాసి ఆవిష్కరించబడినది అని చెప్తున్నారు శ్రీనివాసరావు గారు. పైగా ఇదే నెలలో దత్త జయంతి ఉన్నది. మరియు వారి నాన్నగారి శ్రీ కోటంరాజు జనార్దన్ రావు గారు డిసెంబర్ 30వ తేదీ 2009న సాయి సన్నిధికి చేరారు. వారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థంగా అంకితమిస్తూ మరీ దత్త జయంతి సందర్భంగా కూడా ఈ గ్రంథం చదివి ఎందరో మహానుభావులు అందరికీ వందనాలతో వారిని ఆశీర్వదించమని కోరుతూ కోటంరాజు శ్రీనివాసరావు గారు. ఇక స్వామివారు అక్కలకోట స్వామి సమర్థ గారి గురించి ఇక మనం తెలుసుకుందాము. షిరిడి సాయిబాబా 1918వ సంవత్సరం విజయదశమి పర్వదినమైన అక్టోబర్ 15వ తారీఖు మంగళవారము సుమారు 2:30 గంటలకు మధ్యాహ్నం సమాధి చెందారు. శ్రీ స్వామి సమర్థ అక్కలకోట మహారాజ్ 1878వ సంవత్సరం మంగళవారం నాడే సుమారు 4 గంటలకు సాయంకాలం సమాధి చెందారు. వారిరువురు ఒక్కరే, నామరూపములు మాత్రం వేరుగా, ఒకరు షిరిడీలోను మరి ఒకరు అక్కలకోటలోను అవతరించిన దత్తస్వరూపులు. శ్రీ దత్తాత్రేయులు మహావిష్ణువు అవతారములైన 27 అవతారములలో 7వ అవతారము శ్రీ దత్తాత్రేయుడు.
దత్తాత్రేయుల వారు మరో ఎన్నో అవతారములు దాల్చి లోక కళ్యాణానికై అవతరించారు. ఆ అవతారములలో ముఖ్యమైనవి శ్రీపాద శ్రీవల్లభుడు పిఠాపురమున, శ్రీ నృసింహ సరస్వతి గాణగాపురమున, శ్రీ మాణిక్య ప్రభువు మాణిక్ నగరమున, శ్రీ స్వామి సమర్థ అక్కలకోటన, శ్రీ సాయిబాబా షిరిడీన, శ్రీ గజానన్ మహారాజు షేమ్గావున, ఇలా ఎన్నో రూపాలలో శ్రీ దత్తుడు అవతరించారు. శ్రీ సాయిబాబా సుమారు 1838 సంవత్సరము ప్రాంతములందు అవతరించి ఉండవచ్చునని శ్రీ సాయి సచరిత్రలో తెలుపబడింది. మరి శ్రీ స్వామి సమర్థ 1878 సంవత్సరమున సమాధి చెందారు. అయితే శ్రీ సాయిబాబా శ్రీ స్వామి సమర్థ యొక్క అవతారము అనగా స్వామి సమర్థ, ఇక నుండి అక్కలకోట స్వామిని స్వామి సమర్థగా వ్రాస్తున్నారటండి. స్వామి సమర్థ ఉన్న సమయమున శ్రీ సాయిబాబా గారు షిరిడీలో ఉన్నారు కదా. ఇరువురు ఒకే సమయమున వేరువేరు చోట్ల వేరునామాలతో ఉన్నప్పుడు ఎలా సాధ్యం అనే సంకోచం తప్పక కలుగుతుంది. మహావిష్ణు స్వరూపుడైన శ్రీకృష్ణ పరమాత్మ ఒకే సమయంలో అనేక ఇళ్లలో తమ లీలలను చూపించారు. ఆ మహావిష్ణు స్వరూపుడైన శ్రీ దత్తుడు ఒకే సమయంలో మహారాష్ట్రలోని షిరిడి గ్రామంలో మరియు అక్కలకోటలో వేరు రూపాలలో అవతరించి వేర్వేరు నామాలతో ఉండి మభ్యపెట్టారు. వారిరువురు ఒక్కరే, శ్రీ దత్తుని అవతార పురుషులు. సాక్షాత్ శ్రీ షిరిడి సాయిబాబా ఒకసారి అక్కలకోట స్వామి భక్తుడు బాబాను దర్శించటానికి షిరిడీకి వచ్చినప్పుడు శ్రీ సాయి ఈ విధంగా పలికారు. అక్కలకోటలో ఏమున్నది? అక్కడి మహారాజ్ ఇక్కడే, ఆ మహారాజ్ నేనే అన్నారు. అలాగే బాయి కృష్ణాజీ అనే శ్రీ స్వామి సమర్థ భక్తుడు శ్రీ స్వామి చిత్రపటమును పూజించేవారు. ఒకసారి ఆ భక్తుని స్వప్నమునందు శ్రీ స్వామి సమర్థ దర్శనమిచ్చి, ప్రస్తుతము షిరిడి నా నివాస స్థలం, అక్కడికి పోయి ఈ పూజ వనరింపుము అన్నారు. పై రెండు సంఘటనలు సాక్షాత్ శ్రీ సాయిబాబా గారు మరియు శ్రీ స్వామి సమర్థ నిర్ధారించిన సంఘటనలు. దీనిని బట్టి వారిరువురు ఒక్కరే అని రుజువైంది. శ్రీ సాయి సమర్థ మరియు శ్రీ స్వామి సమర్థ ఇరువురు ఒక్కరే. శ్రీ సాయిబాబా అష్టోత్తర శతనామావళినందు 108వ నామం ఓం సమర్థ శ్రీ సద్గురు సాయినాథాయ నమః అని, శ్రీ స్వామి సమర్థ అష్టోత్తర శతనామావళినందు 11వ నామము ఓం శ్రీ సమర్థాయ నమః మరియు 108వ నామము ఓం శ్రీ అక్కల్కోట శ్రీ స్వామి సమర్థాయ నమః అని కొలవబడింది. ఈ రెండు అవతారాలే కాదు, పైన చెప్పబడిన మిగిలిన అవతారాలు శ్రీపాద శ్రీవల్లభుడు, శ్రీ నృసింహ సరస్వతి, శ్రీ మాణిక్య ప్రభువు మరియు శ్రీ గజానన మహారాజులు కూడా ఒక్కరే. దత్త పరంపరగా అవతరించిన అవధూతలు వేరువేరు నామాలతో, వేరు రూపాలలో, వేరే ప్రదేశాలలో అవతరించి శ్రీ దత్తుడు తన లీలలను శ్రీకృష్ణ పరమాత్ముడు చూపిన విధంగా ప్రదర్శించారు. అసలు శ్రీ దత్తుడి జననం, రూపము, కలియుగంలో శ్రీ దత్తుని అవతారం గురించి మొదట తెలుసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. ఇక శ్రీ దత్తాత్రేయుని జననం గురించి రేపటి రోజున తెలుసుకుందాము. ఓం శ్రీ స్వామి సమర్థ సద్గురవే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.